సార్, మేము పుస్తకాల్లో చదివిన దానికంటే ఒక క్వశ్చన్ ఆన్సర్ రూపంలో నేర్చుకున్నది ఎక్కువ ఉంటుంది. నేను దాన్ని కొంచెం విశ్లేషిస్తే, దాని గురించి కొంచెం ఆలోచిస్తే, సార్ క్వశ్చన్ ఆన్సర్ ఫార్మాట్లో లేదా ఎంసీక్యూ ఫార్మాట్లో నేను ఏ కంటెంట్ని అయితే నేర్చుకుంటానో అది నాకు ఎక్కువ రోజులు ఎందుకు గుర్తుంటుంది అన్న దాని మీద మనం చూసుకుంటే, మొట్టమొదటిగా మనం క్వశ్చన్ చదివేటప్పుడు కానీ మనం ఆప్షన్స్ చదివేటప్పుడు కానీ మన బ్రెయిన్ చాలా యాక్టివ్గా దాని మీద ఉంటుంది. ఎందుకు? ప్రతి క్వశ్చన్ ఒక డిఫరెంట్ కంటెంట్తో ఉంటుంది. డిఫరెంట్ కంటెంట్ అనే కాదు, మనం ఏం చూస్తామంటే ప్రతి క్వశ్చన్లో different aspects of that particular issue is being asked. ఇప్పుడు ఏమవుతుందంటే మనకు ఆ ఇష్యూ మీద అవగాహన లేదనుకోండి, మనం ఆప్షన్స్ చదివిన వెంటనే అచ్చా దీనికి సంబంధించిందా, దీనికి సంబంధించింది అయ్యుంటుంది, దీనికి సంబంధించింది అయ్యుండకపోవచ్చు, దీంతో దీనికి సంబంధం ఉంది అంటే ఏంటి, that we will start slowly interlinking things. And when you're interlinking things and your brain is at its utmost efficiency when you interlink things. And ఇక్కడ మనం ఆ ఇష్యూ గురించి చూసినప్పుడు విధ విధమైన అంశాలను మనం చూస్తున్నప్పుడు మనకేమర్థం అవుతుందంటే there are varied aspects, there are diverse aspects which are given in the format of options and your brain will start processing it. ఇక్కడ మనం క్వశ్చన్ చదివి అర్థం చేసుకోవాలని ప్రయత్నిస్తున్నాం. ఆ అర్థం చేసుకునే క్రమంలో ఈ అంశం దేనికి సంబంధించింది అన్నది కూడా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాం. అలానే కాదు, దీనికి సంబంధించిన చరిత్ర మనకేమన్నా తెలుసా, దీనికి సంబంధించిన కాన్సెప్ట్ మనకేమన్నా తెలుసా, దీనికి సంబంధించిన స్టాటిక్ పోర్షన్ మనకేమన్నా తెలుసా అన్నది కూడా మన బ్రెయిన్ ప్రాసెస్ చేయడం మొదలు పెడుతుంది. సో ఇవన్నీ చూసుకున్నట్టయితే మనకేమవుతుందంటే ఒక క్వశ్చన్ ఆన్సర్ ఫార్మాట్లో చదివిన కంటెంటు, చదివిన ఇష్యూ, చదివిన అంశం మనకి ఎక్కువ రోజులు గుర్తుండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అందుకే మనం ఏం చేయాలి అంటే కరెంట్ అఫైర్స్ చాలా వరకు మ్యాగజైన్స్ చదువుతూ వెళ్తూ ఉంటాం. తర్వాత ఆ మ్యాగజైన్ అయిపోయిన తర్వాత మనకేమీ గుర్తుండదు. కానీ అదే మీరు ఒక 10 క్వశ్చన్లు చేసి చూడండి. ఆ 10 క్వశ్చన్లు చేసి ఒకసారి ఎక్సర్సైజ్ చేసి చూడండి. 10 పేజీలు చదవండి, 10 క్వశ్చన్లు చేసి చూడండి. మీరు 10 పేజీలు చేసినప్పుడు 10వ పేజ్ అయిపోయిన తర్వాత మిమ్మల్ని క్వశ్చన్స్ అడుగుతాము అంటే మీ నోటి నుంచి వచ్చే ఆన్సర్ సార్ మాకేం గుర్తులేదేమో.
అదే 10 క్వశ్చన్లు చేసి చూడండి. మీరు ఆ 10 క్వశ్చన్లు చేసినప్పుడు ఆ 10వ క్వశ్చన్ చేసి దాని సొల్యూషన్స్ చూసిన తర్వాత can I ask you a question అంటే, సార్ పర్లేదు సార్ నాకు బాగానే గుర్తుంది, మీరు అడగొచ్చు అన్న ఆన్సర్ ఉంటుంది. అంటే మీరు ఈ రెండిట్లో ఒక డిఫరెన్స్ చూడండి, నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీ అంతకు మీరు అనుభూతి చెందండి. And I somewhere believe that question answer format would definitely give you a better memory and better recollection. Thank you.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.